హలో అందరికీ, భారతీయ సంస్కృతి ప్రియులారా, ఈరోజు మనం హిందూ మతంలో అత్యంత ప్రియమైన దేవుళ్లలో ఒకరైన శ్రీకృష్ణుని దివ్య యాత్ర గురించి తెలుసుకుందాం. కృష్ణుని జీవితం దివ్యలీలలతోనూ లోతైన బోధనలతోనూ నిండి ఉంది. ఇవి భారతీయ ఆధ్యాత్మిక సంస్కృతిపై ఎంతో ప్రభావం చూపాయి. కాబట్టి ఈ దివ్య యాత్రను కలిసి ప్రారంభిద్దాం. కృష్ణుని జన్మం దివ్య మర్మంతో నిండి ఉంది. మధురలోని చెరసాలలో వసుదేవుడు, దేవకి దంపతులకు జన్మించిన కృష్ణుడు క్రూరుడైన రాజు కంసుడిని అంతం చేస్తాడని ప్రవచించబడింది. దీనిని నివారించడానికి కంసుడు తన సోదరి దేవకిని మరియు ఆమె అత్త వసుదేవుడిని చెరసాలలో బంధించి వారికి పుట్టిన ప్రతి బిడ్డను చంపేశాడు. కాని వారి ఎనిమిదవ కుమారుడు కృష్ణుడు జన్మించినప్పుడు ఒక దివ్య సందేశం వసుదేవుడిని నవజాత శిశువును కంసుడి చెడు చేతి నుండి దూరంగా గోకులంకు తరలించమని మార్గనిర్దేశం చేసింది. ఈ అద్భుతమైన రాత్రి కృష్ణుని దివ్యయాత్రకు నాంది పలికింది. కృష్ణుడు గోకులంలో తన పెంపుడు తల్లిదండ్రులు నందుడు మరియు యశోదల సంరక్షణలో ఆనందం, ప్రేమతో నిండిన గ్రామంలో పెరిగాడు. అతని బాల్యమల్లరి, అద్భుతాల కలయిక, వెన్న దొంగిలించిన కథలుగాయ. అవును, అవి చాలా సరదాగా ఉండేవి. కానీ కృష్ణుని బాల్యం అతని దివ్య శక్తులను కూడా చూపించింది. అతన్ని చంపడానికి వేషం వేసుకున్న పూతన్, రాక్షస్ రూపంలో ఉన్న శకటాసురుడు వంటి రాక్షసులను అతను ఓడించాడు. ఈ చర్యలు కేవలం ఆటలు మాత్రమే కాదు, అవి అతని రక్షణ స్వభావాన్ని, దివ్య శక్తిని హైలైట్ చేశాయి. ఇప్పుడు కృష్ణుని యవ్వనానికి వద్దాం. అక్కడ అతని మంత్రముగ్ధులను చేసే వేణువు, దివ్య ప్రేమ అందరి హృదయాలను, ముఖ్యంగా గోపికల హృదయాన్ని ఆకర్షించాయి. గోపికలతో కృష్ణుని రాసలీల దివ్య ప్రేమ ఆనందానికి అందమైన వ్యక్తీకరణ. కానీ అతని యవ్వనం కూడా వీరోచిత కార్యాలతో గుర్తించబడింది. అతను విషపూరితమైన కాళీయుడిని అణచివేశాడు, గ్రామస్తులను రక్షించడానికి గోవర్ధనగిరిని ఎత్తాడు మరియు అనేక ఇతర రాక్షసులను ఓడించారు. తన దివ్య ప్రతిభను, రక్షణ స్వభావాన్ని ప్రదర్శించారు. మహాభారతంలో కృష్ణుని పాత్ర అతని దివ్య మార్గదర్శకత్వానికి మరొక నిదర్శనం. అర్జునుడికి స్నేహితుడు, సారథిగా భగవద్గీతలో కృష్ణుని బోధనలు భారతీయ సంస్కృతిలో ఆధ్యాత్మిక మూలస్తంభం. అతని మార్గదర్శకత్వం అర్జునుడికి కురుక్షేత్ర యుద్ధంలో పోరాడటానికి ధైర్యం, జ్ఞానాన్ని ఇచ్చింది. కర్తవ్యం, ధర్మం, అంతర్గత స్వీయ ప్రాముఖ్యతను నొక్కి చెప్పింది. కృష్ణుని దివ్య లీలలు లెక్కలేనన్ని. అవి అతని బహుముఖ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తాయి. అల్లరి పిల్లవాడు, ప్రేమగల యువకుడు, తెలివైన గాడ్, ధైర్యవంతుడైన రక్షకుడు. అతని జీవితం, బోధనలు కాలాన్ని, ప్రదేశాన్ని అధిగమించి లక్షలాది మందికి స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి. చివరగా శ్రీకృష్ణుని జీవితం లోతైన పాయాలు, దివ్య చర్యలతో నిండిన ఒక దివ్య యాత్ర. అతని కథ భారతీయ పురాణాల్లో ఒక భాగం మాత్రమే కాదు, భారతీయ ఆధ్యాత్మికతలో మార్గదర్శకాంతి. కాబట్టి మీరు కృష్ణుని జీవితం గురించి ఆసక్తిగా ఉండి మరింత లోతుగా తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ను నొక్కండి మరియు ఇలాంటి దివ్య కథల కోసం వేచి ఉండండి. చూసినందుకు ధన్యవాదాలు.